ఈ రోజుల్లో ప్రతి కుటుంబంలో కనీసం ఒకరైనా మోటార్ సైకిల్ లేదా స్కూటర్ వాడుతున్నారు. ఇండియాలో టూవీలర్స్ వినియోగం ఏటా పెరుగుతోంది. అయితే బైక్ కొంటే సరిపోదు, దాన్ని సరిగా మెయింటెన్ చేయాలి. బైక్ మైలేజ్ తగ్గితే ఏం చేయాలో ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ మోటార్ సైకిల్ లేదా స్కూటర్ వాడుతున్నారు. మధ్యతరగతి వారు వాహనం మైలేజ్ పెరిగితే రన్నింగ్ కాస్ట్ తగ్గుతుంది. లేదంటే ఓవరాల్ బడ్జెట్పై ప్రభావం పడుతుంది. ఎంత జాగ్రత్తగా మెయింటెన్ చేసినా సరే బైక్ మైలేజ్ తగ్గుతోందని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు. దీనికి చాలా కారణాలు ఉండవచ్చు. అయితే ఒక పార్ట్ రీప్లేస్ చేస్తే మైలేజ్ భారీగా పెరుగుతుందని మెకానికల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. దానికి ఖర్చు కూడా ఒక వంద రూపాయలు కంటే ఎక్కువ కాదు. అదే ఎయిర్ ఫిల్టర్. ఇది ఓవరాల్ బైక్ పర్ఫార్మెన్స్ను కూడా ఇంప్రూవ్ చేస్తుంది. బైక్ సర్వీసింగ్ చేసే సమయంలో ఎయిర్ ఫిల్టర్ను రీప్లేస్ చేయండి. ఎయిర్ ఫిల్టర్ మురికిగా మారినా లేదా పాతదైనా ఇంజిన్కు తగినంత గాలి అందదు. దీంతో పెట్రోల్ వినియోగం పెరిగి మైలేజ్ తగ్గుతుంది. అందుకే దీన్ని ఎప్పటికప్పుడు మార్చేయాలి. దీనివల్ల బైక్ మైలేజ్ చాలా వరకు పెరుగుతుంది. కేవలం వంద రూపాయల పెట్టుబడితోనే మీ బైక్ మైలేజ్, పనితీరు రెండింటినీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంజిన్ లైఫ్: మురికిగా మారిన ఎయిర్ ఫిల్టర్ ఇంజిన్లోకి దుమ్ము, ధూళి చేరకుండా ఆపలేదు. దీంతో ఇంజిన్ భాగాలపై రాపిడి పెరిగి త్వరగా అరిగిపోతాయి. అందుకే తరచుగా ఎయిర్ ఫిల్టర్ను మారిస్తే ఇంజిన్ లైఫ్ పెరుగుతుంది. క్లీన్గా ఉండే కొత్త ఎయిర్ ఫిల్టర్ ఇంజిన్కు ఎక్కువ మొత్తంలో స్వచ్ఛమైన గాలిని సరఫరా చేస్తుంది. దీంతో ఇంజిన్ ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అయ్యి మైలేజ్ పెరుగుతుంది. ఇంజిన్ పనితీరు: క్లీన్ ఎయిర్ ఫిల్టర్ ఇంజిన్పై తక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది ఇంజిన్ సామర్థ్యాన్ని, బైక్ పనితీరును మెరుగుపరుస్తుంది. క్లీన్ ఎయిర్ ఫిల్టర్ ఇంజిన్ తగిన మొత్తంలో ఆక్సిజన్ను అందుకునేలా చేస్తుంది. దీంతో తక్కువ ఫ్యూయల్తో ఎక్కువ పవర్ ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల ఫ్యూయల్ ఖర్చులు చాలా వరకు తగ్గుతాయి. సాధారణంగా బైక్ ఎయిర్ ఫిల్టర్ను ప్రతి మూడు వేలు నుంచి ఐదు వేలు కిలోమీటర్లు లేదా ప్రతి సర్వీసింగ్ సమయంలో మార్చాలి. అయితే దుమ్ము, ధూళి ఎక్కువగా ఉండే మురికి ప్రాంతంలో బైక్ను నడుపుతుంటే ఫిల్టర్ను మరింత ముందుగానే రీప్లేస్ చేయడం మంచిది. సర్వీసింగ్ చేయించే సమయంలో ఎయిర్ ఫిల్టర్ బాగా డస్ట్ పట్టి ఉంటే లేదా అరిగిపోయినట్లు కనిపిస్తే దాన్ని ఖచ్చితంగా మార్చమని మెకానిక్ని అడగండి. Engine oil, spark plugs, chain tension వంటి ఇతర ముఖ్యమైన పార్ట్స్ కూడా చెక్ చేయండి. మంచి అనుభవం ఉన్న మెకానిక్తోనే ఈ పనులు చేయించాలి.